Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. పీఎం కిసాన్ రైతులకు big alert. December thirty first లోపు పని చేయకపోతే పీఎం కిసాన్ డబ్బులు ఉండవు. అదేందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పీఎం కిసాన్ రైతులకు ఆర్థికంగా ఆదుకోవడానికి కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన పథకం. ఈ పథకం ద్వారా చిన్న సన్నకారు రైతులకు ప్రతి ఏడాది ఆరు వేలు పొందుతున్నారు. ప్రతి ఏడాది మూడు విడతల్లో రెండు వేల చొప్పున జమ చేస్తారు. ఇప్పటి వరకు కేంద్రం ప్రభుత్వం పద్దెనిమిది విడతలు ప్రధానమంత్రి సన్మాన్ నిధి డబ్బులు డైరెక్ట్ బెనిఫిషియల్ ట్రాన్స్ఫర్ డీబీటీ ద్వారా నేరుగా రైతు ఖాతాలోకి జమ చేసింది. ఇప్పుడు రైతులకు అందరూ పంతొమ్మిదో విడత డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారు. పంతొమ్మిదో విడత డబ్బులు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెలలో క్రెడిట్ అవుతాయని తెలుస్తుంది. అయితే ఈ డబ్బులు పొందాలంటే రైతులు ముందుగానే పీఎం కిసాన్ పథకానికి దరఖాస్తులు చేసుకోవాలి. ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్లో ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోవచ్చు. మీ మొబైల్ నంబర్ యాక్టివ్గా ఉందా లేదా అనేది, ఆధార్ నంబర్ బ్యాంకు ఖాతాకు లింక్ అయి ఉండాలి. ఈ ప్రక్రియ మొత్తం డిసెంబర్ థర్టీ ఫస్ట్ లోపు పూర్తి చేసుకోవాలి. మీ భూ రికార్డులు కూడా సరిగ్గా ఉండాలి. కేవలం అప్పుడే మాత్రమే పీఎం కిసాన్ డబ్బులు పొందడానికి మీరు అర్హులుగా నిలుస్తారు. ఇక ఆన్లైన్ బెనిఫిషియల్ ట్రాన్స్ఫర్ చెక్ చేసుకోవాలంటే సదుపాయం కూడా ఉంది. పీఎం కిసాన్ సన్మాన్ నిధి దరఖాస్తులు చేసుకునే వారు పీఎం కిసాన్ గౌటిన్ ద్వారా నేరుగా దరఖాస్తులు చేసుకోవచ్చు. ఈ వెబ్సైట్లోని ఈకేవైసీ బెనిఫిషియల్ స్టేటస్ చెక్ చేసుకునే సౌ సౌకర్యం కూడా కల్పించారు. వెంటనే మీరు ఈ తగిన ధృవపత్రాలతో పీఎం కిసాన్ యోజన అనే వెంటనే అప్లై చేసుకోవడం మంచిది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.